కదిరి రెడ్డి వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యములో నిర్వ నిర్మిస్తున్న రెడ్డి కళ్యాణ మంటప నిర్మ గదుల నిర్మాణానికి నిర్మాణ ప్రారంభ నిర్మాణానికి దా దాతలుగా తమ సహాయ సహకారాలు అందించిన పూజ్యులు పెద్దలు రిటైర్డ్ ఆర్టీఓ హరినాథ రెడ్డి గారు, కొండేపాలెం శివశంకర్ రెడ్డి గారు, అదేవిధంగా రిటైర్డ్ డిసి డిఎస్ఓ శివశం శివశంకర్ రెడ్డి గారికి మన రెడ్డి కళ్యాణ రెడ్డి అసోసియేషన్ తరపున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. రెడ్డి కుటుంబ సభ్యులారా, రాయలసీమలోనే ప్రప్రథమంగా మన కదిరి పట్టణమునందు ఎంతో ప్రతిష్టాత్మకమైన కళ్యాణ మంటపాన్ని నిర్మి నిర్మించుటకు మనమందరము మన కదిరి తాలూకాలోని పది మ పది మండలాల రెడ్డి కుటుంబ సభ్యులెల్లరూ ఎంతో గర్వంగా గర్వంగా ముందుకు రావాలని మీకు సవినయంగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈ రెడ్డి కళ్యాణ మంటపం ద్వారా మనము మన కులానికి మాత్రమే కాదు, అన్ని కులాల వారకు, అన్ని మతాల వారకు అధునాతనమైన కళ్యాణ మంటపాన్ని సాధ్యమైనంత తక్కువ ధర ధరలకే వారికి ఇస్తూ వివాహాది శుభకార్యాలకు అత్యంత అనుకూలంగా తీర్చిదిద్దుతున్నామని మీకందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం. అంతేగాక రెడ్డి కళ్యాణ మంటపం ద్వారా వచ్చే ఆదాయాన్ని మన రెడ్డి రెడ్డి కుటుంబ సభ్యుల్లో అటు ప్రభుత్వ సదుపాయాలను పొందలేక సన్నకారు, చిన్నకారు, బడుగు, బలహీన, రెక్కాడితేగా రెక్కాడితే గాని డొక్కాడిని రైతు రైతు కుటుంబ సభ్యులు ఎంతోమంది తమ పిల్లలను, ప్రజ్ఞావంతులైన తమ పిల్లలున్న వారికి ఉన్నత విద్యాభ్యాసము అభ్యసింపలేక విదేశాలకు పోయే శక్తి సామర్థ్యములు ప్రతిభావంతులైన పిల్లలున్న విదేశాలకు పోయి చదువుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి రెడ్డి కుటుంబస్తులందరికీ కూడా వారికి విద్య యందు కానీ ఉద్యోగమునందు కానీ సహాయ సహకారాలు అందించి వారిని అందరినీ సన్నకారు, చిన్నకారు, బడుగు, బలహీన రైతులందరినీ కూడా ఆదుకోవాలన్నదే ఈ రెడ్డి కళ్యాణ మంటప ప్రధాన ఉద్దేశము, ప్రధాన ఆశయము. కాబట్టి మన కదిరి తాలూకాలోని పది మండలాల్లో ఎంతోమంది దేశ విదేశాల్లో కానీ మన రాష్ట్రం నందు కానీ ఎంతోమంది కాంట్రాక్టర్లు కానీ, వ్యాపారవేత్తలు కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, బిజినెస్ మెన్ కానీ, బిల్డర్లు కానీ ఎంతోమంది ఆర్థిక స్తోమత కలిగిన మహనీయులు ఎందరో ఉన్నారు. అలాంటి మహనీయులందరికీ మనవి చేయడం ఏమనగా, మీరందరూ కూడా ఈ రెడ్డి కళ్యాణ మంటప నిర్మాణానికి సహాయ సహకారాలు అందించి వీలైనంత తొందరగా కళ్యాణ మంటప నిర్మాణాన్ని పూర్తి చేయడానికి దోహదపడతారని మీకందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ప్రప్రథమంగా నలభై ఎనిమిది గదులు ఉంటాయనుకున్నాం కళ్యాణ మంటపంలో. తర్వాత ఈ బ్రోచర్లు, ల్యాండ్స్కేపు తర్వాత అన్నీ తయారైన తర్వాత అరవై గదులు వచ్చాయి. అరవై గదులు ఎంతో అధునాతనంగా అధునాతనంగా మన మన బిల్డర్స్ తయారు చేశారు. ఇప్పుడు నలభై నాలుగు గదులకు మన మన దాతలు అంగీకరించారు. ఇంకా పదహారు గదులు ఉన్నాయి. ఆ పదహారు గదులకు కూడా వెంటనే దాతలు ముందుకు వస్తారని మీకందరికీ సవినయంగా మనవి చేస్తూ, సాధ్యమైనంత వరకు నీతివంతంగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఎలాంటి అవినీతికి చోటు లేకుండా నిర్మిస్తామని మీకందరికీ ప్రమాణపూర్వకంగా మనవి చేస్తున్నాం. మీరందరూ ఈ పవిత్రమైన, ఈ సార్థకమైన, ఈ పరోపకార సంబంధమైన కార్యక్రమంలో పాల్గొంటారని, మన కదిరి రెడ్డి కళ్యాణ మంటపం రాయలసీమలోనే ఒక మకుటాయమానంగా నిలిచేటట్టుగా కృషి చేస్తారని మీకందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం.